మనం పంపించిన మూడో బ్యాచ్ ఆఫీసర్ల రిపోర్ట్ ఏది ఇంతవరకు అందలేదు. వైర్లెస్ కమ్యూనికేషన్స్ కూడా పూర్తిగా పోయాయి. This is too much. Something going on very serious. We must stop it at once. Agent Gopi ఎక్కడ? I say where is one one six?
ఏదో పుణ్యక్షేత్రాలకు వెళ్తానని చెప్పాడు సార్.
ఆ పుణ్యక్షేత్రాలేమో మాకు బాగా తెలుసు. ఎక్కడున్నా సరే అతని తక్షణం తీసుకురండి. I want him immediately.
Okay sir.
Go and get him.
Yes sir.
Agent one one six, enjoy one one six, playboy one one six, enjoy one one six.
ఓ పిల్ల కాచుకో, మన దెబ్బ చూసుకో, చిక్కని పిట్టను కొట్టేదాకా పట్టే వదలనే. ఓ పిల్ల కాచుకో, మన దెబ్బ చూసుకో, చిక్కని పిట్టను కొట్టేదాకా పట్టే వదలనే. కన్నేస్తేనే ఐసైపోతివే, ఏ చెయ్యేస్తే ఇంకేమైపోదువే. కన్నేస్తేనే ఐసైపోతివే, ఏ చెయ్యేస్తే ఇంకేమైపోదువే. సిగ్గు బిడియం చెరిపేస్తానే, అందం చందం దోచేస్తాను దోచేస్తాను దోచేస్తాను. ఓ పిల్ల కాచుకో, మన దెబ్బ చూసుకో, చిక్కని పిట్టను కొట్టేదాకా పట్టే వదలనే. పిట పిటలాడే పొంకం ఊపితే నే పుటకలు వేస్తూ కూర్చోలేనులే. పిట పిటలాడే పొంకం ఊపితే నే పుటకలు వేస్తూ కూర్చోలేనులే. చక్కరి చుక్క ఎక్కులు చాలే, వంపులు తిప్పి ఒళ్ళో వాలే ఒళ్ళో వాలే ఒళ్ళో వాలే. ఓ పిల్ల కాచుకో, మన దెబ్బ చూసుకో, చిక్కని పిట్టను కొట్టేదాకా పట్టే వదలనే.
Come on sir. అడుగు, గోపాలకృష్ణుడు ఎప్పుడో పెట్టి పుట్టాడు.
ఈ వన్ వన్ సిక్స్ ఒక్క క్షణం ఖాళీగా ఉంటే చాలు, అమ్మాయిలతో ఉండడం హాబీ అంటాడు.
అది మా బాస్ అదృష్టం. ఎప్పుడన్నా సరదాగా కకృతి పడదామనుకున్నా మన ఫేస్ చూడగానే అమ్మాయిలు ముడుచుకొని టర్రమని పోతారు.
నాన్ సెన్స్. చిట్టి, మీ బాస్ను అర్జెంటుగా పిలుచుకురావాలి.
Are you ordering me?
No, please, request చేస్తున్నాను.
Then okay, before he enters the dragon I will drag and bring him. Wait. అమ్మా, ఇలా పరగడుపున ముద్దులు పెట్టించుకుంటే పైత్యం ఎక్కువ అవుతుంది. లేచి ఇడ్లీ వడ సాంబార్ తిను.
Shut up.
ఏ గురు, లవ్ పట్టు మంచి రసగండాయనలో ఉందా?
పట్టేలా ఉంటేనే మొత్తానికి జరగొట్టేశావుగా.
I'm sorry. Gopi, అవతల కొంపలంటుకుపోతున్నాయి. నీ భార్య నొప్పులు పడుతుంటే ఆసుపత్రిలో చేర్పించొచ్చా.
వాట్? ఈయనకి పెళ్ళైందా?
పెళ్ళి అయిందా ఏమిటమ్మా, ఇది పదో కనుపు.
Oh my God! Hi darling,
Hello Julie, బాగున్నావా?
నేను తుంగా ఉన్నాను.
ఏ ఈ మధ్య ఉన్న కొత్త కొత్త కళ్ళు వస్తున్నాయా?
నువ్వు ఎప్పుడు ఇంతే, నేను ట్రంకాలు చేస్తాను, ఎందుకు చేయలేదు?
మా మామగారికి ఒంట్లో బాగాలేక చేయలేకపోయాను.
చాలే, పెళ్లి అంటే మామగారు ఎలా వచ్చాడు? అన్ని అబద్ధాలే. ఆ బయటి బాయ్, లోపల బాస్ నీ కోసం వెయిట్ చేస్తున్నారు.
అలాగా.